కాకినాడ జిల్లా ఏలేశ్వరం గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ జరిగింది. ఇరవై తొమ్మిది మంది విద్యార్థులకు అస్వస్థతకు గురయ్యారు. ఏలేశ్వరం గవర్నమెంట్ హాస్పిటల్లో విద్యార్థులు చికిత్స పొందుతున్నారు. విషయం తెలుసుకున్న ప్రత్తిపాడు ఎమ్మెల్యే సత్యప్రభ విద్యార్థులను పరామర్శించారు. మెరుగైన వైద్యాన్ని అందించాలని అధికారులను ఆదేశించారు. గురుకుల పాఠశాల క్యాంటీన్ అపరిశుభ్రతంగా ఉండటం వల్లే ఫుడ్ పాయిజన్ అయి ఉంటుందని తల్లిదండ్రులు అనుమానిస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి.
Thank you. ఏవైతే కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయితే జరిగింది. ఇటువంటి నేపథ్యం చూసుకుంటే ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు అయితే అస్వస్థతకు గురయ్యారు. అయితే వీరందరినీ కూడా ఎవరైతే సమాచారం అందుకున్న స్థానిక అధికారులు ఎవరైతే ఉన్నారో అంత డిఈ అక్కడ ఉన్న ఎంఈఓ కానీ లేకపోతే డిఈఓ ఆదేశాల వరకు, జిల్లా కలెక్టర్ ఆదేశాల వరకు వీరందరూ కూడా ఏలేశ్వరం గవర్నమెంట్ హాస్పిటల్ గా జాయిన్ చేశారు. అంటే వైద్య నిమిత్తం వీరందరూ జాయిన్ చేశారు. అయితే విద్యార్థుల్ని అక్కడున్న ఎవరైతే స్థానిక ఎమ్మెల్యే ఎవరు వరుపుల సత్యప్రభ కూడా వాళ్ళ పరామర్శించడం జరిగింది. అయితే వారికి మెరుగైన వైద్యం కూడా అందించని చెప్పి సూచించడం జరిగింది. అయితే ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఏవైతే గురుకుల పాఠశాల క్యాంటీన్ ఏవైతే ఉందో అక్కడ అశుభ్రంగా ఉంది, దానివల్ల ఈ ఫుడ్ పాయిజన్ జరిగిందని చెప్పి వాళ్ళ అనుమానాలు అయితే వారి తల్లిదండ్రులు కానీ లేకపోతే విద్యా సంఘాలు అయితే ఆ అనుమానం వచ్చిన పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఇప్పటికే దీని మీద అయితే ఎవరైతే రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ కూడా ఇప్పటికే దీని మీద ట్విట్టర్ లో కూడా వారు చెప్పడం వారు పోస్ట్ పెట్టడం జరిగింది. అయితే ఇప్పటికే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఇరవై తొమ్మిది విద్యార్థులు కూడా మెరుగైన మెరుగైన చికిత్స అందించాలని చెప్పి ఇప్పటికే విద్యా వైద్య శాఖ అధికారులకి ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఆ పగడ్బందీగా చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి ఒక లోకేష్ అయితే ట్విట్టర్ లో కూడా వారు పోస్ట్ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఏవైతే జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ ఆదేశాల మేరకు ఇప్పటికే ఎవరైతే ఇరవై తొమ్మిది విద్యార్థులు ఉన్నారో ఆ విద్యార్థులకి మెరుగైన వైద్యం కూడా అందిస్తారు. ప్రస్తుతం అంటే కొంతమంది ఎవరైతే కొంచెం అస్వస్థ గురైనారో కూడా ప్రస్తుతం వారిని కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి ఆ తరలించే దిశగా కూడా అడుగులు వేస్తున్నారు. ప్రస్తుతం ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు కాకుండా ప్రస్తుతం ఎవరైతే మిగతా విద్యార్థులు కూడా కొంతమందికి వాంతులు కొంత అస్వస్థకు గురైన పరిస్థితి కూడా కనబడిందని చెప్పుకోవచ్చు. అయితే మొత్తంగా చూస్తే ప్రస్తుతం ఎవరైతే ఇరవై తొమ్మిది విద్యార్థులు ఉన్నారో ఇరవై తొమ్మిది విద్యార్థులు కూడా ప్రస్తుతం ఆ ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రి అయితే ప్రస్తుతం వారు చికిత్స పొందుతున్నారు. అయితే ఇద్దరు ముగ్గురు పరిస్థితి అయితే కొంచెం అంటే వారికి వారికైతే ఏవైతే వాంతులు కానీ విరోచనాలు కానీ కొంచెం ఎక్కువగా ఉన్న కారణంగా విద్యార్థులు ఎవరైతే వారిని ప్రస్తుతం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి మెరుగైన వైద్యం కోసం తరలించే అవకాశం ఉందని చెప్పి ప్రస్తుతం అయితే డిఈఓ చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఏవైతే ఆ ఏలేశ్వరం గురుకుల పాఠశాల ఏవైతే ఉందో గురుకుల పాఠశాల క్యాంటీన్ సంబంధించి అక్కడ అశుభ్రంగా ఉండడం వల్లే ఈ యొక్క పరిస్థితి తయారైంది, దానివల్లే food poisoning జరిగిందని చెప్పి ఓ పక్క ఎవరైతే విద్యార్థి తల్లిదండ్రులు కానీ మరో పక్క ఎవరైతే విద్యా సంఘాలు ప్రజా సంఘాలు ఆవేదన ఆరోపించే పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పటికైనా మరోసారి పునరావృతం కాకుండా దీని పకడ్బందీ చర్యలు తీసుకోవాలని చెప్పి తల్లిదండ్రులు కానీ లేకపోతే విద్యా సంఘాలు కోరే పరిస్థితి కనబడుతుంది చెప్పుకోవచ్చు.
Right right Rajesh, thank you.